కుష్ఠవ్యాధి ఎలా పోతుంది అంటే నువ్వు కైలాసాన్ని దర్శిస్తే పోతుందని అంతర్ధానం. ఇప్పుడు మరో మాట లేదు ఇక్కడ. కైలాసం అంటే ఎక్కడ మానస సరోవరం. ఇప్పుడంటే టూరిస్ట్ బుక్ చేసేసుకుని ఎనభై వేలు లక్ష కట్టిస్తే సర్వమని తీసుకెళ్ళిపోతారు. అలా వెళ్ళిన వాళ్ళు కొంచెం ఫలితాలు కూడా వేరేగా ఉంటాయండి. కానీ అప్పుడు వెళ్ళడం అంత తేలిక. ఈయన ఎక్కడో పాండ్యదేశంలో ఉన్నాడు, ఇక్కడి నుంచి బయలుదేరాడు. ఎన్ని చూసి వెళ్ళాలి. మొత్తానికి కైలాసం చూస్తే కానీ పోదు ఈ రోగం. అంతర్ధానం అయిపోయాడు. ఇలా చెప్పించిన వెంటనే అలా వచ్చింది కదా, కొద్ది కొద్దిగా రోగం పెరుగుతుంది. అప్పుడు ఇది ఇంకా పెరక్కముందు బయలుదేరాలని బయలుదేరాడండి. ఇక్కడ వచ్చిన తర్వాత కాకుండా రాకముందే బయలుదేరాలని బయలుదేరాడు. కానీ త్రోవలోనే పెరిగిపోతుంది. చాలా బాధాకరమైన పరిస్థితి. దక్షిణాపథంలో ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తున్నాడు. ఏవేవి చూశాడో కూడా వర్ణించారు అక్కడ. అరుణాచలం చూశాట, కాంచీపురం చూశాడు. ఇవన్నీ చూసి వస్తూ ఉండగా త్రోవలో ఒక అరణ్యం. అరణ్యం దగ్గర ఒక అద్భుతమైన కొలను, దాని దగ్గర ఒక చెట్టు ఉంది. ఆయన చెట్టు కింద కూర్చొని సేద తీరుతుంటే ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కనబడింది. అదేదో మహిమాన్వితమైన క్షేత్రంలా ఉన్నది. పైనుంచి ఆకులు కింద పడుతున్నాయి, ఎండిపోయినవి. ఆ కోనేరులో పడ్డవన్నీ చేపలే లోపలికి వెళ్ళిపోతున్నాయి, నేల మీద పడ్డవన్నీ పక్షుల పైకి ఎగిరిపోతున్నాయి. ఆశ్చర్యం కనిపించింది. ఇలాంటి వింత వింత వృక్షాలు అలాంటివి భారతీయ తపో తపపూరితమైన అరణ్యాల్లో నేటికి ఉంటాయండి. నాకు కనబడలేదు కదా అంటే నక్కీరుల్లో తిరిగితే దొరుకుతాయేమో తెలియదు మనకి. ఒక ఆకు మాత్రం కొంత నీటిలో కొంత నేల మీద ఉండి నీటిలో భాగం చేప అయ్యి నేల భాగం పక్షి రెండు గుంజుకుంటున్నాయి అక్కడ. దృశ్యం చూస్తే ఆశ్చర్యంగా ఉంటే ఒక భూతం వచ్చి పట్టుకుంది దీనికి. ఆ భూతం వచ్చి పట్టుకుని తిన్నగా వెళ్ళి గుహలో పడేసింది. ఇక్కడ అమ్మయ్య అనుకున్నట్టు ఎవడో భూతం. లోపల సుమారు తొంభై తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళు బోరుమని ఏడ్చారు ఒకసారి ఈయన్ని చూసి. ఏమిట్రా బాబు నన్ను చూసి ఏడుస్తున్నారు అన్నాడు. అంటే మేము ఇంతవరకు బితుకు బితుకుమని ఉంటున్నాం, ఈ భూతంగాడు ఈ రాక్షసుడు ఉన్నాడే వీడికి నూరైతే తింటాను వ్రతం పెట్టుకున్నాడు, తొంభై తొమ్మిది మందిని సమకూర్చాడు, నూరో వాడు రాకూడదని దండం పెట్టుకుంటున్నావు, నువ్వు వచ్చేసావు, యా ఇంక అయిపోయింది మా పని. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తే స్నానం చేసి వచ్చి మడిగా తింటాడు మనల్ని. అందుకు వెళ్ళాడు. వీళ్ళు భయపడుతున్నారండి. వెంటనే నేను అన్నాడు, నాకు ధైర్యం ఉందిలే అన్నాడు. ఏంటంటే స్వామి ఉన్నాడు మనకన్నాడు. ఎవడా స్వామి? తారక దైత్య భంజనుడు దారుణ శక్తిధరుండు పన్నగాహారహయుండు దీన జనతామరభూజము షణ్ముఖట్టహాసారభటీ విపాటిత దిగంత కటాహుడు వీని చంపి ఇందర కృపాంబుధియై బ్రతికించుగావుతన్. ఇది అన్నాడు ఇక్కడ. తారక దైత్య భంజనుడు దారుణ శక్తిధరుండు పన్నగాహారహయుండు. పన్నగాహారహయుండు అంటే పాములను తినేదాన్ని వాహనంగా చేసుకున్నవాడు, అంటే నెమలి వాహనం. దీన జనతామర భూజము దీన సంతాప నాశనాయ నమః. నామం దగ్గర దీన జనతామర భూజము. అతను గాని అట్టహాసం చేస్తే దిక్కులు ప్రతిధ్వనిస్తాయి. షణ్ముఖట్టహాసారభటి విపాటిత దిగంత కటాహుడు వీని చంపి కృపాంబుదియై ఇందర ఇందర బ్రతికించుగావుతన్, ఇందరిని రక్షించుగాక అనగానే స్వామి సాక్షాత్కరించేటండి ఇక్కడ అనుగ్రహించి ఆ అసురుని సంహరించి వీళ్ళందరినీ బ్రతికించాడు. అయింది కదా. ఇప్పుడు దీన సంతాప నాశనాయ నమః అంటే ఇక్కడితో అయిపోలేదు. ఇంత అయిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు బ్రతుకు జీవుడా అని. సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసి ఈయన వల్ల నీ సంగతి ఏమిటన్నాడు. మీ నాన్న చెప్పించాడు, నేను అప్పుడే రోగం చాలా బాగా వచ్చేసింది, ఎక్కడ కైలాసం, ఎక్కడ నేను వెళ్ళగలనా, ఈ రోగం నుంచి బయటపడగలనా, ఇదయ్యా నా బాధ అంటే, సరే ఒక పని చేయి, ఇక్కడ మునుగు ఒక దగ్గర తేల్తావు, అక్కడ కొండకు నమస్కారం చేయి చాలన్నాడు. ఇక్కడ ఆ కోనేట్లో మునిగాడు, తిరిగి తేలేడు, దక్షిణ కైలాస పర్వతం కనబడింది, అది శ్రీకాళహస్తి. దాన్ని దర్శనం చేశాడు, పోయింది కుష్ఠవ్యాధి. అంటే నాన్నగారు ఇచ్చిన శాపాన్ని అబ్బాయి గారు అంత తేలిగ్గా తీసేశారు చూడండి. అలాగనే శాపం ఇంట్లో పనిచేయదులే అనలేదు. ఇక్కడ కైలాసం చూస్తే పోతుంది అన్నాడు ఆయన, కైలాసం చూపించేటట్టు చేసేసాడు ఇక్కడ. అంటే సులభం చేశాడా లేదా? ఇప్పుడు చెప్పండి, దీన సంతాపనాశకుడు కావునా కాదా? శాపాన్ని కూడా పోగొట్టాడు. అంటే ఇలా పోగొట్టడానికి అనువైన శాపం ఇచ్చాడు siva. ఉత్తర కైలాసం అనలేదుగా, కైలాసం అన్నాడు ఇక్కడ. అది వాడుకున్నాడు అబ్బాయి, భక్తుల్ని రక్షించాడు. అది అమ్మా నాన్న కోపగించుకున్నా అబ్బాయిని పట్టుకుంటూ బాగు చేసేస్తారు ఇక్కడ. అదే శివపార్వతుల అనుగ్రహం బాగా రావాలంటే పిల్లలిద్దరిని గట్టిగా పట్టుకోవాలండి ఇక్కడ. ఇంకా కాళహస్తీశ్వరుడిపై నత్కీరుడు రచించినటువంటి రచనలు ఇప్పటికీ శివభక్తి సంప్రదాయంలో తమిళులు పారాయణ చేసుకుంటూ ఉంటారు. ఆయనే సుబ్రహ్మణ్య ఉపాసకుడు. అసలు ఆరు పడై వీడు అంటూ ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి ప్రస్తావన చేసింది నత్కీరుడు. అందుకు చెప్పుకున్నాం ఇక్కడ. నత్కీరుడే తిరుచెందూరు, తిరుత్తణి, పళముదురుచోళై, తిరుప్పరకుండ్రం, స్వామిమలై ఇచ్చా తిరుత్తణి ఇత్యాదులన్నీ, పళని, ఇవన్నీ ఇచ్చినవాడు ఆయనండి ఇక్కడ. ఈ క్షేత్రములో ప్రధా ప్రాధాన్యం చూపించాడు. ఇవన్నీ స్వామి చెప్పాడు ఆయనకి, నేను ఈ క్షేత్రంలో ఇలా ఉంటాను అని చెప్పినటువంటిది. అందుకే దీన సంతాప నాశనాయ నమః అని నమస్కారం చేసుకుంటున్నాం. స్వామి యొక్క కృప అలాంటిదయ్యా అన్నాడు. పాపశాపాల నుంచి కూడా పోగొట్టేవాడు దేవాయ నమః, దివ్యాయ నమః, దివ్యాకృతయే నమః. ఆయన గోచరించిన స్వరూపమే దివ్యాకృతి. దీర్ఘవృత్తాయ నమః, ఏమి గొప్ప నామం అండి. దీర్ఘమైన వృత్తం అంటే పెద్ద సర్కిల్ రూపంలో ఉన్నవాడు అని అర్థం ఇక్కడ. వృత్తం అంటే సర్కిల్, దీర్ఘవృత్తం అంట అంటే అత్యంత పెద్ద వ్యాసార్థం కలిగిన మహావృత్తమయ్యా అన్నాడు ఇక్కడ. ఏమిటా వృత్తం? విశ్వము వృత్తము, అనంత విశ్వం ఒక వృత్తము, జీవితం ఒక వృత్తము. ఎవడు బ్రతుకు వాడికి వృత్తమే, పుట్టుటి నుంచి చచ్చే వరకు, మళ్ళీ చచ్చేటి నుంచి పుట్టే వరకు వృత్తం. ఇదే తిరుగుతూనే ఉంది ఇక్కడ, నిరంతర వృత్తం, దీనికి అంతు పొంతు లేదు. కనుక సర్కిల్ అనంతవాచి అంటారు ఇక్కడ వృత్తం. కనుక ఎక్కడ అంతు అంతు పొంతు లేనిది అది. అలాంటి అనంత విశ్వం, ఈ విశ్వం అంతా వ్యాపించిన వాడేవాడు. కనుక నిరంతరాయంగా, పైగా వృత్తం పరిభ్రమణ సంకేతం అన్నాడు ఇక్కడ. వృత్తం అంటే నిరంతరం తిరుగుతోంది ఇక్కడ, నిరంతరం తిరుగుతూ సృష్టి స్థితి లయ, సృష్టి స్థితి లయ అని దీర్ఘవృత్తంగా తిరుగుతున్న సంసార చక్రం అన్నారు ఇక్కడ. చక్రం అంటే సంసార చక్రమే కదా. ఈ సంసార చక్రం అంతా వ్యాపించిన వాడెవడు? ఆయన ఎప్పుడు దీర్ఘవృత్తం. ఈ వృత్తం చెప్పడంలో విశేషం ఏంటంటే, ఈ సంసార చక్రం వృత్తమైతే వృత్తం అంతటికి శక్తి కేంద్రంలో ఉంటుంది కదా.
కానీ ఆయన కేంద్రంలో ఉన్నాడు, దీర్ఘవృత్తానికి కేంద్రముగా ఉన్నవాడు ఆయన. ఆ మాటకొస్తే కేంద్రం దగ్గర ఉంది బిందువే. కేంద్రం దగ్గర బిందువు ఉంటుంది, అది విస్తరించి పరిధిలో వృత్తం అవుతుంది కదా. బాగా ఆలోచిస్తే బిందువు విస్తరిస్తే వృత్తం, వృత్తం సంకోచిస్తే బిందువు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ మొత్తం అంతే. ఇక్కడ ఇందులోని రహస్యం అంతా ఉంది. అందుకే బైందవాసన అన్నారు. ఒక డాట్ పెట్టండి ఒక పేపర్ మీద, మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తీసుకుని వెళ్ళండి, ఒక పెద్ద సర్కిల్లో కనబడుతుంది. ఒక సర్కిల్ని చాలా దూరంగా పెట్టండి, బిందువులా కనబడుతుంది. ఏమిటిది? కనుక అత్యంత బిందుస్వరూపంగా ఉన్న పరమాత్మ విశ్వమనే మహావృత్తంగా విస్తరించాడు కనుక దీర్ఘవృత్తాయ నమః అనే నామం ఇంత విశేషమైనటువంటి భావంలో చెప్పబడుతుంది. ఇంకే అర్థం చెప్పగలరు దీనికి తప్ప? సంసార చక్ర రూపంలో ఉన్నవాడు సూక్ష్మమైన అతడే స్థూలముగా విస్తరించి విశ్వభ్రమణాన్ని నడుపుతున్నటువంటి వాడు. దీర్ఘబాహవే నమః. ఏమి చేతులండి బాబు. వెంటనే దీర్ఘదృష్టయే నమః. ఆయన చూపులు చాలా దూరం ప్రయాణిస్తాయట ఎక్కడికైనా, కానీ ఎంత దూరంలో ఉన్నో చూస్తాడు. దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. ఎంతో దూరంగా ఉన్న నాపై కూడా నీ చూపు తిప్పమ్మా అంటే, అంత దూరంగా ఉన్నవారు ఎలా చూస్తానరా అంటే, నీ చూపైన సూర్యుడే కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నా మాపై పడట్లేదా? కనుక ఎంత దూరంగా ఉన్నా నీ చూపు ప్రసరిస్తుంది, ఎంత దూరంగా ఉన్నా నీ చెయ్యి పట్టుకుంటుంది మమ్మల్ని.